పుట్టుకతో కొందరు, అనారోగ్యంతో ఇంకొందరు, ప్రమాదవశాత్తు మరికొందరు, ఇలా వైకల్యంతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ దివ్యాంగులు ఆసరా పింఛను కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. కొన్నాళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా కష్టాలు మాత్రం తీరడం లేదు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని దివ్యాంగుల పింఛన్ మంజూరు కాని దివ్యాంగుల కష్టాలపై ప్రత్యేక కథనం.
వైకల్యంతో బాధపడుతున్న వారికి ఆసరా పింఛన్ ఓ ఆర్థిక భరోసా. కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో ఈ పింఛన్కు దూరమై వేలాది మంది దివ్యాంగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం తాళ్లసింగారానికి చెందిన పరిమళ పాఠశాల స్థాయి వరకు బానే ఉన్నా కళాశాలలో ఉన్నట్టుండి కింద పడిపోయి పటుత్వం కోల్పోయింది. చివరకు లేవలేని స్థితికి చేరగా నిమ్స్ వైద్యులు పరిశీలించి కండరాల క్షీణత వ్యాధిగా నిర్ధారించారు. తల్లి సాయం లేనిదే తన పనులు తాను చేసుకోలేదు. పదేళ్లుగా మంచానికే పరిమితమైన పరిమళ నాలుగేళ్ల కిందట సదరం సర్టిఫికేట్ పొందినా ఇప్పటికీ పింఛను మంజూరు కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తోంది.
నాకు ఇంకా పెన్షన్ కూడా రావడం లేదు. సదరం సర్టిఫికేట్ వచ్చి నాలుగేళ్ళు అవుతుంది. ఆ సర్టిఫికేట్ మున్సిపాలిటీలో కూడా అప్లికేషన్ పెట్టాము, అయినా కూడా పెన్షన్ రావడం లేదు. ఇంటింటి సర్వే వచ్చినప్పుడు కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఆరు గ్యారెంటీల పథకాని కోసం గ్రామ పంచాయతీలో ఇవ్వమన్నప్పుడు కూడా ఇచ్చాము సదరం సర్టిఫికేట్లు అవన్నీ. పెన్షన్ దరఖాస్తు చేసుకున్నాము, అయినా రావడం లేదు. ఇంకా ఆర్థికంగా చాలా ఇబ్బందిగానే ఉంది. లెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం. మాలాంటి వాళ్ళని సీఎం గారే దయించి తొందరగా పెన్షన్లు ఇప్పించాలని కోరుచున్నాను.
ఇక సూర్యాపేట జిల్లా తుంగతుర్తికి చెందిన ఎర్రకృష్ణకు రోడ్డు ప్రమాదంలో కాళ్లు చేతులు విరగడంతో వైద్యులు ఆపరేషన్ చేసి రాడ్స్ వేశారు. నడవలేకపోవడమే కాకుండా తన పనులు తాను చేసుకోలేని పరిస్థితి. ఈయన మొదట సదరం ధృవీకరణ పత్రంలో నలభై ఐదు శాతం వైకల్యం నమోదు చేయగా రెండేళ్ల పాటు పింఛనిచ్చారు. గడువు ముగియడంతో పింఛను కోల్పోయాడు. రెన్యువల్ కోసం వెడితే ఇప్పటి వరకు మంజూరు కాలేదని మొరపెట్టుకుంటున్నాడు. ఇదే గ్రామానికి చెందిన యేసు అనే వ్యక్తి రెండేళ్ల క్రితం ప్రమాదవశాత్తు కాలికి గాయమవగా వైద్యులు పరీక్షించి కాలును సగానికి తొలగించారు. సదరం ధృవీకరణ పత్రం ద్వారా పింఛను కోసం దరఖాస్తు చేసుకోగా అధికారులు పట్టించుకోవటం లేదు.
గతంలో నాకు రెండు సార్లు యాక్సిడెంట్ అయింది సార్. ఒళ్ళు మొత్తం రాడ్లే ఉన్నాయి సార్. రెండు మూడు దుక్కుల రాడ్లే ఉన్నాయి. పన్నెండు సంవత్సరాల కింద ఒక రెండు సంవత్సరాలు పింఛన్ ఇచ్చారు. అంత అప్పటి నుంచి మళ్ళా పింఛన్ కట్ అయింది సార్. ఎన్నిసార్లు పోయినా కూడా ఎవరు యాక్షన్ చేస్తలేరు, ఎవరు పింఛన్ ఇస్తలేరు. నా అటువంటి పేదలని జర ఆదుకోమని మీ అందరికీ మనం చేస్తున్నా సార్. నేను ఏ పని చేయలేని స్థితిలో ఉన్నా, నన్ను కాపాడమని అడుగుతున్నా సార్. నా పింఛన్ కోసం మీరు ఇవ్వమని తెలియజేసుకుంటున్నారు సార్.
కాలుకి వచ్చేసిండ్రు. నాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, ఎటు పోతట్లేదు. నాకు పింఛను జర డబ్బును చేయరి. రెండు సంవత్సరాలు అవుతుంది కొట్టేసి. నాకు పింఛను ఇవ్వాలా సారు? నేను ఆఫీసులో అమ్మని తిరుగుతున్నా. ఆఫీస్కి పోయినా మూడు సార్లు నాలుగు సార్లు పోయినా పింఛను సేవనం పెడతలేరు. నాకు నాకు వెళ్తలేదు సార్. ఏం చేయాలి సారు?
సూర్యాపేట జిల్లా హుజూర్నగర్కి చెందిన చంద్రశేఖర్ కొన్నాళ్ల క్రితం పక్షవాతం వచ్చి మంచానికి పరిమితమయ్యాడు. పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్నా ఇప్పటి వరకు మంజూరు కాలేదని ప్రభుత్వం స్పందించి త్వరగా పింఛన్ మంజూరు చేయాలని కోరుతున్నాడు. నల్గొండ జిల్లా మునుగోడు మండలం గంగోరిగూడానికి చెందిన వరికుప్పల ఎల్లమ్మ పుట్టిన ఏడాది నుంచి పోలియోతో బాధపడుతోంది. ఇప్పుడు ఆమె వయస్సు ముప్పై ఏళ్లు. మూడేళ్ల కింద తండ్రి లింగయ్య కిడ్నీలు రెండూ చెడిపోయి అనారోగ్యంతో మృతి చెందాడు. తల్లి లింగమ్మ రొమ్ము క్యాన్సర్ బారిన పడింది. దీంతో కుటుంబ పోషణ ప్రశ్నార్థకంగా మారడంతో ఎల్లమ్మకు ఆసరా పింఛన్ మంజూరు చేయాలని తల్లి వేడుకుంటోంది.
నాకు గత ఆరు సంవత్సరాల నుంచి పక్షవాతం వచ్చి పడిపోయాను. మరి ప్రభుత్వం నుంచి రెండు సార్లు కరోనా క్యాంప్కి నాకు పింఛను కూడా వేయలేదు. ప్రభుత్వం నుంచి నాకు ఈ పింఛన్ అయినా వస్తే నాకు నెలకు రెండు వేల రూపాయలు మందులకి అవుతుంది. ఆ మందుల కన్నా వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్నా. ఇప్పటికైనా ప్రభుత్వం వారు దయవుంచి నాకు ఈ పింఛను మంజూరు చేసి ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వగలరని నేను మరీ మరీ కోరుతూ ప్రాధేయపడుతున్నాను.
నాకు గిట్ల క్యాన్సర్ వచ్చింది. ఇట్లా ఖమ్మం పోయి చూపించుకుంటే ఆపరేషన్ చేయాలంటే నాకు ఆడ డబ్బులు లేవని మళ్ళీ ఇంటికి వచ్చిన. ఓ పిల్ల కుంటి పిల్ల ఉంది, ఆమెని లేవటలేకపోతున్నా. అంత మంచం వల్లనే చేస్తుంది. ఆ మంచం వల్ల నాకు ఇప్పుడు అసలుకే సాధన అయితే లేదు. ఇంకా ఆ పిల్ల కూడా పింఛనే వస్తలేదని పెట్టినంటే కొత్త పింఛన్లు వచ్చినప్పుడు వస్తుంది నీకు అని అంటారు. రెండు వేలు వచ్చినప్పుడు ఇచ్చారు, మూడు వేలు వచ్చిన కాంచి బంద్ అయినాయి. ఇప్పుడు ఐదేండ్లు ఆరేండ్లు అవుతుంది, మూడు వేలు వచ్చిన కాంచి బంద్ అయినాయి ఆ పిల్లకు కూడా.
వీరే కాదు, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా సదరం సర్టిఫికేట్ పొంది ఆసరా పింఛన్ రాని దివ్యాంగులు వేల సంఖ్యలో ఉన్నారు. సూర్యాపేట జిల్లాలో రెండు వేల మంది ఉండగా యాదాద్రి భువనగిరి, నల్గొండ జిల్లాలో అయితే వీరి సంఖ్య మరింత ఎక్కువగా ఉంది. మండలాల వారీగా చూస్తే నూతనకల్లో డెబ్బై నాలుగు మంది, మోత్కూరులో ఇరవై మంది, తిరుమలగిరి నలభై ఒక్క మంది, జాజిరెడ్డిగూడెం పదహారు మంది చొప్పున ప్రతి మండలంలో పదుల సంఖ్యలో దివ్యాంగులు ఉన్నారు. వీరిలో చాలా వరకు నిరుపేదలు, రెక్కాడితే గాని డొక్కాడని వారు. ప్రతి సోమవారం కలెక్టరేట్లో నిర్వహించే ప్రజావాణిలో అర్జీలు పెట్టుకుంటూ ప్రభుత్వ చేయూత కోసం ఎదురుచూస్తున్నారు.